Twenty four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కుల గణన సర్వేకు సంబంధించి వ్యాప్ లో అందరూ తమ కులాన్ని నమోదు చేసుకోవాలని ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులు కుల ధృవీకరణ నమోదు చేసుకోవాలని, ప్రభుత్వం నుంచి లబ్ధిని పొందాలన్నారు. కులగణన సర్వే ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ప్రారంభమై పది రోజుల పాటు మండలంలో జరుగుతుందని, ప్రతి ఒక్కరూ తమ కులాన్ని నమోదు చేసుకోవాలని పంచాయతీ ఈవో శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి నమోదు చేస్తారని తెలిపారు.
కార్యదర్శి గోకవరం అండి. నా పేరు శ్రీనివాసరావు. గోకవరం గ్రామ పంచాయతీ ఏరియాలో ప్రతి క్లస్టర్కి అంటే వాలంటీర్లు వర్క్ చేస్తున్న ప్రతి క్లస్టర్కి ఇద్దరు ఇద్దరు చొప్పున ఒక్కొక్కరిని మన పంచాయతీ సిబ్బందిని ట్యాగ్ చేస్తూ ఎంపీడీఓ గారు కులగణన చేయడం నిమిత్తం ఉత్తర్వులు జారీ చేశారు. కులగణన అనేది చాలా అవసరం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఎవరికి ఏ కులానికి ఏమేమి కేటాయింపులు చేయాలన్న విషయంలో కానీ, లేకపోతే మనం ఎవరి కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో దాని మీద ప్రభుత్వం చేసే యాక్షన్ ప్లాన్ కూడా అన్నిటికీ కూడా ఉపయోగపడేలాగా కులగణన చేస్తుంది. ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతిష్టాత్మకమైన చర్య. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే మీ మన గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా మా మీ ఇంటికి వచ్చే వాలంటీర్లు అలాగే సచివాలయ సిబ్బంది వీళ్ళందరికీ కూడా సహకరించి వారికి మీ కులాన్ని అలాగే మీ వారికి కావలసిన వివరాలన్నీ కూడా యాప్లో దగ్గర దగ్గర పది పదకొండు ప్రశ్నలు ఉన్నాయి. మీ యొక్క ప్రశ్నలన్నీ కూడా మీ అంగీకారంతో నమోదు చేస్తే అవి ప్రభుత్వం నోటీస్కి వెళ్ళి మొత్తం మన ప్రభుత్వం యొక్క ఏ కులం ఏముంది, ఏంటి, దేనికి ఏం కేటాయింపులు చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఎదురుకెళ్ళడానికి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభు ప్రజలందరూ కూడా గుర్తెరిగి వాలంటీర్లకి మా సిబ్బందికి కూడా సహకరించినట్లయితే ఈ కులగణన పూర్తి చేసి మనం దిగ్విజయంగా చేసి మన యొక్క వివరాలన్నీ ప్రభుత్వం నోటీసులో ఉంటాయి. కాబట్టి ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఎవరు కూడా దీన్ని వేరే రకంగా భావించకుండా దీన్ని సహకరిస్తారని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. Thank you. ఈ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి మొదలైందండి. పది రోజుల పాటు సెలవులు ఉన్నా సరే మా వాళ్ళు సిబ్బంది అందరూ కూడా మీ ఇంటికి వస్తారు. ఒకవేళ ఏమైనా ఊర్లో వెళ్ళినా సరే పబ్లిక్ ఆ విలేజ్లకి రప్పించవలసిందిగా ఈ లోపలని ఆయా ఇళ్ళ దగ్గర ఉంటే కనుక మాకు తెలియపరిచినట్లయితే మేము వచ్చి అందరినీ కూడా ఈ కులగణనలో మేము భాగస్వామ్యం చేయాల్సి ఉంది. కాబట్టి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.